కేసీఆర్ గారు నాయక్.
ఈరోజు చాలా మంది అడుగుతా ఉన్నారు కార్యకర్తలు, ముఖ్య నాయకులు, సోదరుడు పార్టీ మారిండు కాబట్టి మీరు మారుతున్నారు అనేది మొట్టమొదటి దానికి ఎన్నికలకు ముందు కూడా చెప్పినాం, పార్టీ మారుతారంటే మారమని చెప్పినాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. బీఆర్ఎస్ పార్టీలే కొనసాగుతాం, కేసీఆర్ ఉన్న రోజులు పార్టీలో ఉంటాం, కేసీఆర్ గారు వెంబడే ఉంటామని చెప్పి స్పష్టంగా కొడంగల్ ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు తెలియ
కేసీఆర్ గారు నాయక్.
ఈరోజు చాలా మంది అడుగుతా ఉన్నారు కార్యకర్తలు, ముఖ్య నాయకులు, సోదరుడు పార్టీ మారిండు కాబట్టి మీరు మారుతున్నారు అనేది మొట్టమొదటి దానికి ఎన్నికలకు ముందు కూడా చెప్పినాం, పార్టీ మారుతారంటే మారమని చెప్పినాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. బీఆర్ఎస్ పార్టీలే కొనసాగుతాం, కేసీఆర్ ఉన్న రోజులు పార్టీలో ఉంటాం, కేసీఆర్ గారు వెంబడే ఉంటామని చెప్పి స్పష్టంగా కొడంగల్ ముఖ్య నాయకులకు, కార్యకర్తలకు తెలియజేస్తున్నాం.